దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అందరిపై ఎల్లవెల్ల ప్రసరింపజేయాలని ఆవిడ కరుణ కటాక్ష విక్షణాలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ దే దేవి శరణవరాత్రులు ప్రతి సంవత్సరం లాగా సంవత్సరం కూడా భక్తులు ఎంతో మంది తండోపతండాలుగా అమ్మవారి ఆశీస్సులు కోరడం కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే గాయత్రిదేవి అయితేనేమి అన్నపూర్ణ అన్నపూర్ణమైతేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ మహాలక్ష్మి ఈరోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ మహాచండీ శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మహిషాసురు దేవి అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడిని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే మీ సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ బర్ర రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి అలాగే మన ఆలయ ఈయో సీనా నాయక్ గారికి మరియు తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది సేవా కమిటీ మొత్తం అన్ని అందరూ ఒకటే అది ఎవరైనా సరే ధనికులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏమి లేనివాడైనా సరే లేకపోతే పండితులైనా సరే పాంబర్లు అయినా సరే ఆడ మాగా అందరూ ఈ యొక్క ముఖ్యంగా శ్రీదేవి పరోక్షం గురించి మొత్తం నేనమ్మంతా చండే నా కోసం నాలుగో సూత్రం కీలకం నా అసం నా సూక్తం నాపి ధ్యానం నాచ మార్చనం कुछ का बड़ा मात्र में दुर्गा पाटा बलों लाभे अति अधिक उत्साह देवी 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 लाभ दुर्लभम लोप नहीं बहुत नहीं सामने रिपार्ट से मारने मोरने में ऐसा संभव है चांद नाथ कम पाठ मात्र समझिए देव कुछ का सौत्र मत मन ओ भाई रेम कीम चामुने इच्छे ओम के मुंग कीम सुसाज ज्वाले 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 प्रचला प्रचला भाई रेम कीम चामुने इच्छे సర్వబాధ ప్రశమనం త్రైలుకి సైకిల్ ఏమేమస్పత్రి వినాశనం సో అందరూ సుఖ సంతోషాలు ఉండాలని అమ్మవారి గర్వ రాక్షణాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం సంక్షేమం కోసం ఆవిడ ఆశిస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అలాగే వ్యక్తికి అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాను ఇంకా ఈ సేవా సమితి ఏదైతే ఇరవై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారు అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ అయితేనేమి అందరూ కూడా ఆ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరణరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా సో వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కర్ణాటక రాక్ష వీక్షణాలు అందరి మీద ప్రసన్న పద్యాలను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను